3 నెలల పాటు ఎవరికీ దక్కకుండా కరోనా మందును దాచిందా ట్రంప్ సర్కార్? అవునని అంటున్నాయి రిపోర్టులు. ట్రంప్ ప్రభుత్వం రెమిడెసివిర్ నిల్వలను అటు తన మిత్రదేశాలైన యూకే, యూరోప్ అలాగే ప్రపంచంలోని ఇతర దేశాలకు 3 నెలల పాటు అందకుండా తన వద్దే ఉంచుకునేలా జాగ్రత్త పడింది. కోవిడ్ చికిత్సలో గేమ్ చేంజర్గా భావిస్తున్న గిలీడ్ కంపెనీ ఉత్పత్తి చేసిన రెమిడెసివిర్ నిల్వలను అమెరికా ప్రపంచానికి అందకుండా మొత్తం తన వద్దే ఉంచుకునేలా ప్లాన్ వేస్తోంది. ట్రంప్ ప్రభుత్వం రెమిడెసివిర్ నిల్వలను అటు తన మిత్రదేశాలైన యూకే, యూరోప్ అలాగే ప్రపంచంలోని ఇతర దేశాలకు 3 నెలల పాటు అందకుండా తన వద్దే ఉంచుకునేలా జాగ్రత్త పడింది. ఇదిలా ఉంటే కోవిడ్-19 చికిత్సకు అమెరికాలోని లైసెన్సింగ్ అధికారులు ఆమోదించిన మొట్టమొదటి ఔషధం రెమిడెసివిర్. గిలియడ్ తయారు చేసిన ఈ ఔషధం కరోనా నుంచి వేగంగా కోలుకోవడానికి సహాయపడింది. ప్రపంచవ్యాప్తంగా ఔషధ పరీక్షల్లో భాగంగా ఇప్పటికే 1,40,000 మోతాదులను ఉపయోగించారు. అయితే ఇప్పుడు ట్రంప్ ప్రభుత్వం 5 లక్షల కంటే ఎక్కువ మోతాదులను కొనుగోలు చేసింది. ఇది గిలియడ్ కంపెనీ జూలై, ఆగస్టు, సెప్టెంబర్లలో చేసిన 90% ఉత్పత్తితో సమానం. ఇదిలా ఉంటే రెమిడెసివిర్ ఔషధం ద్వారా అమెరికా, ఐరోపా, కెనడా, జపాన్లో వెంటిలేటర్లపై ఉన్న వారిలో 68% మంది కోలుకున్నారు. వారి శ్వాస మెరుగైంది. అందులో సగం మందికి పైగా వెంటిలేటర్ పైపులు తొలగించారు. ఆక్సిజన్ థెరపీ తీసుకుంటున్న మరో నలుగురి పరిస్థితి మెరుగైంది. అయితే మూత్రపిండాలు దెబ్బతినడం వంటి తీవ్రమైన దుష్పరిణామాలు వెలుగుచూశాయని అందులో పేర్కొన్నారు.